అన్నీ మీకు కలలో వచ్చి దేవుళ్ళు, దేవతలు ఎవరైనా చెప్తారా ఇట్లా చెయ్యమ్మని?
సంథింగ్ ఏదో ఉంది.
అమ్మా డంగురు డంగురు డంగురుమా.
నేను దేవుడికి ఇన్ని కార్యక్రమాలు చేయటం అంటే ఏంటంటే, నాకు నేను ఒంటరిగా కూర్చొని ఎన్నో సార్లు ఆలోచించిన.
అమ్మా అమ్మరు డంగురు డంగురుమా. అమ్మా డంగురు డంగురు డంగురుమా.
ఇప్పుడు
కీర్తి Prashanthi ఇంకా దైవం ఉందా?
ఉంది 1000%.
దైవంతోటి ఎక్కువ మీరు గడుపుతున్నట్టు అనిపిస్తుంది.
నేను వదిలినా వాళ్ళు నన్ను అసలు అదే నేను మా అక్కతో, మా అమ్మతో షేర్ చేసి ఇదెక్కడ గొడవే నాకు అసలు మామూలుగా కూడా అంటే నేను పూజలు చేయని టైంలో కూడా నాకు ఇట్లా కలలొస్తాయి ఏంటి అని చెప్పేసి.
అసలు కీర్తి Prashanthi అసలు ఎందుకు చేస్తుంది పూజలు? అంటే పబ్లిసిటీ కోసమా? అంటే ఎందుకు చేస్తుంది? కీర్తి Prashanthi అసలు ఖమ్మంలో ఉండే కీర్తి Prashanthi హైదరాబాద్‌లో ఎందుకుంటుంది?
హ్మ్.
చాలా బాగున్నావు, దేవతలాగున్నావు, మాకు పసుపు కుంకుమలు ఇయ్యి అంటే మీరు ఇస్తున్నారు.
అవును.
సో ఇది ఏ కేటగిరీకి చెందింది? సో ఒప్పుకుంటున్నారా మీరు దేవతనే?
ఆ! ఒప్పుకుంటున్నాను.
మీరు నేను కన్ఫ్యూజ్ చేయలే, మీరే అంటున్నారు కదా.
ఆ! మళ్ళీ మీరు కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు నన్ను. <chuckles>
సో ఇప్పుడు మీరు దేవత, జస్ట్ నార్మల్ దైవ భక్తురాలా?
నేనైతే చాలా భక్తురాలినండి. బాగా పూజలు చేస్తాను.
ఓకే.
నాది దేవుడికి సేవ.
ఓకే.
ఇందులో ఎటువంటి సందేహము లేదు.
ఓకే.
ఎవ్వరు ఎన్ని కాంట్రోవర్సీ మాటలన్నా ఇది మాత్రం క్లారిటీ.
సరే, కాంట్రవర్సీ మాటలు ఏమంటున్నారో చెప్పండి.
అదే మీరన్నట్టు పబ్లిసిటీ అని, దేవత అని, లేదా బాబా అవతారం అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా మాట్లాడతారు గదా!
ఓకే. ఓకే.
సో, అవన్నీ వేస్ట్. కొంతమందికి అర్థం కాక మీరన్నారే ఇందాక దేవత అని, అలా అని, ఇలా అని. అలా గూడా వచ్చేస్తున్నారు. సో, కొంచెం అక్కడే ఉంటున్నాను ఈ మధ్య.
ఓకే. ఈ ఇన్ని ఇయర్స్‌లో మీ లైఫ్‌లో ఏదైనా మిరాకిల్ జరిగిందా?
మిరాకిల్సా? హ్మ్. నేను ఈరోజు మీ కెమెరా ముందు మీకు చెప్తున్నాను.
అంటే ఒక మనిషి మీ ముందు కూర్చున్నప్పుడు అంచనా వేస్తారా ఒక మనిషి గురించి మీరు?
ఆ! వేస్తాను. ఇంకా ఆ మాత్రం నాలెడ్జ్ లేకపోతే దేవుడి జోలికొచ్చి టాస్క్ తీసుకుంటే మాత్రం మనం గెలవలేం. ఆయన్ని నేనిలా లేపడము, ఆ లేపేటప్పుడు కూడా నేను శివయ్యని మొయ్యాలి అనంటే అయ్యగారు కూడా "నువ్వు మొయ్యలేవమ్మా, అంత వెయిట్ ఉంటది. మోయగలవా? నువ్వు మోయగలవా?" అంటే
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
ఓకే.
బాహుబలి, లేడీ బాహుబలి అంటున్నారు.
హీరోయిన్‌గా ఏమన్నా చేయాలని?
3 సినిమాలైతే నాకు అప్రోచ్ అయ్యారు. 3లో నాకు
సీరియల్స్?
సీరియల్స్ వాళ్ళు అడుగుతున్నారు. కనబడుతోందా నా ప్రియమైన నీకు, నా ఎదకోత అది అడగాలని అనుకుంటూ తన చుట్టూ మది తిరిగిందని తెలపకపోతే ఎలా?
సూపర్ పాడిర్రు కదా అసలు. అంటే ఎవరినన్నా లవ్ చేసిర్రా మీరు? ఓకే. అంటే శివయ్య చెప్పింది మొత్తం మీరు చేసుకుంటా వస్తారు.
ఆ! అంతే.
సో ఫ్యూచర్‌లో మీకు డ్రీమ్స్‌లో ఒకాయనని చూపించి ఈయననే నీ భర్త, ఎళ్లి పెళ్లి చేసుకో అంటే చేసుకుంటారా?